Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. I wish you very good morning. ప్రతిరోజు వాగ్దానం మీరు వీక్షిస్తున్నారు కదా, విన్న వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి, వాగ్దానం బట్టి ప్రార్థన చేసుకోండి. దేవుడు ఆ వాగ్దానం మన పట్ల నెరవేరుస్తారండి. రోజు ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం ప్రార్థన చేసుకున్న తర్వాత, వాక్యం చదువుకున్న తర్వాత వాగ్దానం వినడం ద్వారా ఆ వాగ్దానం మన పట్ల నెరవేర్పు మనం చూస్తామండి. కాబట్టి ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. చూడండి, బైబిల్స్ ఉన్న వాళ్ళందరూ ఓపెన్ చేయండి. కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం మనం ధ్యానం చేద్దాం. నీ సహాయం వల్ల నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. హల్లెలూయా. ఈ కీర్తన దావీదు గారు రాసింది. దావీదు గారు చెప్తున్నమాట, ప్రభువా నీ సహాయం వల్ల నీ సైన్యాన్ని జయిస్తాను, నా దేవుని సహాయం వల్ల ప్రాకారాన్ని దాటుతాను. నిజమే, దావీదు గారి జీవితంలో దేవుడు ఎంత గొప్ప సహాయం చేశారు కదా. దేవుని సహాయం గొప్ప సహాయం. బైబిల్లో హిజ్కియా గారు కూడా అంటారు, మనకి గొప్ప సహాయం ఉందని. ఏంటా సహాయం? దేవుని సహాయం. ఒకవేళ ఇప్పుడు దాకా మనుషుల సహాయం కోసం పరిగెట్టి అలసిపోయావేమో, వాళ్ళు సహాయం చేస్తారు వీళ్ళు సహాయం చేస్తారని చూసి కృంగిపోయావేమో, విసుగు విసిగిపోయావేమో. అయితే ఈరోజు దేవుని సహాయం అడుగుదాం. మన కష్టాలు బట్టి, నీకున్న శ్రమలు బట్టి, మీకున్న ఇబ్బందులు బట్టి, ప్రతికూల పరిస్థితులు బట్టి ఎవరో సహాయం చేస్తారు అనుకున్నాం, కానీ ఎవరో కూడా సహాయం చేయట్లేదేమో. దేవుణ్ణి సహాయం అడిగినప్పుడు ఆయన మన జీవితంలో సహాయం చేసేవారని. దేవునికున్న ఒకనొక పేరు ఎబినైజర్, అనగా దేవుడు మనకి సహాయకుడు అని. హల్లెలూయా. ఆయన మనకి సహాయం చేసేవాడు. దేవుడు మనకి సహాయం చేయకపోతే ఎవరో కూడా మనకి సహాయం చేయరని. బైబిల్లో షోమ్రోన్ అనే పట్టణాన్ని రాజు ముట్టడి వేశాడు. శత్రువు రాజు ముట్టడి వేసినప్పుడు ఆ షోమ్రోన్ పట్టణంలో కరువు వచ్చింది. కరువు ఎంత పెద్ద కరువు అంటే ఆ సమయంలో గాడిద తలకాయని యాభై రూపాయలు కొనుక్కున్నారండి, ఫిఫ్టీ రూపీస్కి. కరువుకు ముందు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే గాడిద మొత్తాన్ని కూడా గాడిద మొత్తాన్ని కూడా ఫార్టీ రూపీస్ కొనుక్కున్నారు, నలభై రూపాయలకి. అదే కరువు వచ్చిన తర్వాత ఎలా ఉంది? కేవలం గాడిద తలకాయే ఫిఫ్టీ రూపీస్ కొనుక్కునేవారండి. కరువు రాకముందు షాప్ ఓనర్ ఎవరైతే ఆ మీట్ని సెల్ చేస్తున్నాడో ఆ షాప్ ఓనరు గాడిద కొనుక్కున్న వారికి తలకే ఫ్రీగా ఇచ్చేస్తున్నా సరే తీసుకోవడానికి ఆలోచించేవారంట. కొన్నిసార్లు ఫ్రీగా ఇస్తున్నా పట్టుకెళ్ళేవారు కదండి. అయితే కరువు వచ్చిన తర్వాత కేవలం గాడిద తలకాయ యాభై రూపాయలు కొనుక్కున్నాడు. అంత దారుణంగా ఉంది కరువు. ఆ సమయంలో ఇద్దరు స్త్రీలు షోమ్రోను పట్టణాన్ని పరిపాలిస్తున్న రాజు దగ్గరకు వచ్చి అడుగుతారు, రాజా మాకు సహాయం చేయమని అడిగితే రాజు అంటాడు కదా, యెహోవా సహాయం చేయని యెడల నేను మీకు కూడా సహాయం చేయలేను. నిజమే కదా, మన జీవితంలో దేవుడు సహాయం చేయకపోతే ఎవరో కూడా మనకు సహాయం చేయలేరు. ఒకవేళ ఇప్పుడు దాకా వాళ్ళు వీళ్ళు సహాయం చేస్తారని చూసి నిరుత్సాహం పొందామేమో, ఈరోజు దేవుని సహాయం అడుగుదాం, ఆయన మనకి సహాయం చేసేవాడు. దేవుడు మనకి సహాయం చేయాలనుకుంటే ఏ విధంగా ఆయన సహాయం పంపించగలడని.
ఏలియా గారిని పోషించడానికి దేవుడు కాకుల ద్వారా ఆహారాన్ని పంపించాడు. యోనా గారిని కాపాడడానికి దేవుడు పెద్ద మత్సరండి, పెద్ద చేపను దేవుడు పంపించారండి. యెహోషాపాతు ప్రార్థన చేయగా దేవుడు సహాయం అందించారు. హిజ్కియా గారికి సహాయం చేయడానికి దేవుడు తన దేవదూతను పంపించారండి. ఈరోజు మన నీ మీ పరిస్థితులు ఎలాంటివైనా కావచ్చు, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తారండి. ఆయన సన్నిధిలో మనం మొర్రపెట్టినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తారండి. దేవుని వేడుకుందాం సహాయం కోసం. రోజంతట్లో దేవుడు మనకు సహాయం చేస్తారు. చరిత్రలో హడ్సన్ టైలర్ అని చెప్పి దేవుని సేవకులు ఉంటా ఉండేవారు. ఆయన ఒకరోజు ఓడ మీద ప్రయాణం చేస్తున్నారు. ఆ ఓడ తెరచాప ఓడలు కదా ఇదివరకు. ఆ ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు సముద్రం మధ్యలో ఒకసారి ఆ పడవ ఆగిపోయింది. కెప్టెన్ అన్నారు, ఓడ నావికుడు, ఓడ నడిపే కెప్టెన్ ఎవరైతే ఉన్నారో అతను చెప్పాడు ఓడలో ప్రయాణికులందరికీ, పడవ ఇప్పుడు ఆగిపోయింది కదా, ఒక పది రోజుల దాకా కదలదని చెప్పాడు. నాకు తెలుసు యూజువల్గా సెవెన్ డేస్ నుంచి ఏడు రోజుల నుంచి పది రోజుల దాకా పడవ కదలదు, మీరందరూ సిద్ధపడి ఉండండి అని చెప్పారు కెప్టెన్. అయితే హడ్సన్ టైలర్ అన్నారు, నేను యేసు ప్రభు నామమున ప్రార్థన చేస్తాను, ఓడ కదులుతుంది. కెప్టెన్ నమ్మలేదు. వెంటనే హడ్సన్ టైలర్ ఓడ పైకి వెళ్ళి తన చేతులు పైకి పెట్టి దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. హడ్సన్ టైలర్ ఆమేన్ చెప్పిన వెంటనే గట్టిగా గాలి వేసి పడవ కదలడం మొదలుపెట్టిందండి. కెప్టెన్ ఆశ్చర్యపడిపోయాడు. ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడన్న విషయం అప్పుడు దాకా అనుకోలేదు. ఈరోజు మన జీవితంలో కూడా మీరు ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేయాలనుకున్నారు, మీరు సహాయం చేయాలనుకుంటున్నారు. మీరు ప్రార్థన చేస్తే దేవుడు మీ జీవితంలో మేలు చేయాలనుకుంటున్నారు. కాబట్టి ప్రార్థన చేద్దాం. దేవుడు సహాయం వల్ల మన ప్రాకారాలు జయిస్తాం. దేవుడు సహాయం వల్ల మన సైన్యాన్ని జయిస్తాం దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ఈ రోజంతట్లో మీరు ఏ పనులు అయితే చేస్తున్నారో ఆ పనంతట్లో కూడా దేవుడు మీకు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం చూడండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రభు అయిన యేసయ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు యేసయ్య ప్రభా. అవును తండ్రి, మనుషులు సహాయం చేస్తారని పరిగెట్టాం కానీ ప్రభా మేము డిసప్పాయింట్ అయ్యాం ప్రభా. యేసయ్య, మీ సహాయం మాకు దయచేయండి. మీ సహాయం మాకు కావాలయ్యా ప్రభా. మీ గొప్ప సహాయం ప్రభా, ఉన్నతమైన మీ సహాయం మాకు కావాలయ్యా ప్రభా. మీరే మమ్మల్ని ఆదుకోండి అయ్యా, మేలు చేయండి ప్రభా. ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి విషయంలో మీ సహాయం దయచేయండి ప్రభా. యేసయ్య, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ప్రభా మీ సహాయం దయచేసి స్వస్థపరచండి ప్రభా. అప్పుల బాధలతో ప్రభా ఇరుక్కుపోయిన వారికి ప్రభా లేవనెత్తండి ప్రభా. బంధకాల్లో కష్టాలు ఉన్న వారికి లేవనెత్తండి. మీ సహాయం దయచేయండి, మేలు చేయమని కృప అనుగ్రహించమని ప్రభా. ఈ రోజు అంతట్లో ప్రభా మీ సహాయంతో నడిపించుకొని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.